Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా బ్యాచిలర్ స్టైల్లో మనం చికెన్ పులావ్ అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది అయితే చూపిస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది, ఎవరైనా చేసుకోవచ్చు. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, నచ్చితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఇలా చికెన్ తీసుకొని 2-3 సార్లు కడిగేసి ఇందులో ఉప్పు, కారం, పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే గరం మసాలా, బిర్యానీ మసాలా, ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా యాజ్ యూజువల్గా మనం ఎన్ని వేసుకొని పెరుగు, నిమ్మకాయ అవన్నీ వేసుకొని కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకొని ఒక 1 అవర్ అయితే పక్కకు పెట్టుకోవాలి. నేను అంతా కలిసేలాగా కలుపుకొని అదంతా కూడా పక్కకు పెట్టేసుకుంటున్నాను. చూసారా, ఇలా అంతా కలిపేసుకొని ఒక 1 అవర్ అయితే పక్కకు పెట్టుకోవాలి. మనకు 1 అవర్ అలా పక్కకు పెడితేనే బాగుంటుంది టేస్ట్. 1 అవర్ తర్వాత ఇలా ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చికెన్ అంతా కూడా ఇందులో వేసుకొని మనకైతే ఒక 50% ఉడికితే సరిపోతుందన్నమాట. బిర్యానీకి అయితే 80% ఉడకాలి, అలా పులావ్కి అయితే ఒక 50% ఉడకాలన్నమాట. ఇలా 50% ఉడికిన తర్వాత సో ఇలా ఉంటుందన్నమాట. చూసారా, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ 50% ఉడికిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ అయితే వేసుకోవాలి. నేనైతే చికెన్కి తగ్గ రైస్ అయితే తీసుకున్నాను. ఇంకా రైస్ అయితే వేసుకొని మనం రైస్ అయితే ఎంత తీసుకున్నామో అన్ని వాటర్ యాడ్ చేసుకొని మనమైతే కలుపుకొని సాల్ట్ చెక్ చేసుకొని ఇంకా మనం ఉడికించుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా రైస్ వేసాక ఒక్కసారి ఆయిల్లో కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి అన్నమాట. రైస్ అయితే ఇలా ఫ్రై అయితేనే బాగుంటుంది. ఇలా మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత మనం రైస్కి తగినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఎన్ని రైస్ తీసుకున్నానో అంతైతే వాటర్ యాడ్ చేసుకొని ఇక్కడ నేనైతే మళ్ళీ ఒకసారి కలుపుకొని సాల్ట్ అయితే చెక్ చేసుకుంటున్నాను. ఈ టైంలో సాల్ట్ చెక్ చేసుకొని మళ్ళీ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టించుకొని ఉడికించుకుంటే సరిపోతుందన్నమాట. చూసారా, 10 మినిట్స్ తర్వాత ఇలా ఉంటుందన్నమాట. మన చికెన్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. చూసారా, చాలా సింపుల్ అండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. చూసారా, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చాలా సింపుల్ అండి. నచ్చితే తప్పకుండా ట్రై చేసి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఛానల్లో చాలా సింపుల్గా గోంగూర బిర్యానీ అయితే ఎలా చేసుకోవాలని చూపిస్తాను. గోంగూర చికెన్ బిర్యానీ చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే నిమ్మకాయలు అవసరం లేదు, ఆనియన్స్ అవసరం లేదు, అలాగే పెరుగు కూడా అవసరం లేదు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇలా చికెన్ అంతా కూడా నీట్గా కడిగేసుకొని ఇందులో ఉప్పు, కారం, పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, బిర్యానీ మసాలా ఇవన్నీ కూడా వేసుకొని ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకా పెరిగిన ఏం యాడ్ చేయకుండా అవసరం లేదన్నమాట. ఇవన్నీ కూడా ఒకసారి కలిపేసి ఒక 1 అవర్ అయితే పక్కన పెట్టుకోవాలి. 1 అవర్ అంతా కూడా ఇదంతా మసాలా అంతా కూడా మనకు చికెన్కి అయితే పడుతుందన్నమాట. 1 అవర్ తర్వాత ఇలా ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్, అలాగే కోల్ గరం మసాలాలు, అలాగే పచ్చిమిర్చి వేసుకొని ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి.
పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిన తర్వాత గోంగూరని అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మీరు గోంగూరని ఫస్ట్ వేయించి మిక్సీ పట్టి కూడా వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్ వేస్తున్నాను. అలాగే కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా ఆయిల్లో మగ్గేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. మీరు గోంగూరని మెత్తటి పేస్ట్ లాగానైనా చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ ఇలా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలానే వేసాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మా పిల్లలకైనా మాకైనా చాలా బాగా నచ్చింది. చాలా సింపుల్గా ఉంటుంది, ఇంట్లో ఉన్న వాటితోటే చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకొని పసుపు కూడా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాము. చూసారా, ఇలా అంతా కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనమైతే ఇందులోనే ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అదైతే వేసుకొని మంచిగా కుక్ అయ్యేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి. 50-70% ఉడికేంత వరకు అయితే ఉడికించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ చికెన్ అంతా కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, చికెన్ అయితే మంచిగా ఉడికిపోయింది. చూసారా, ఇందులో నుంచి వాటర్ వచ్చాయి. ఇవంతా కూడా సరిపోతుంది అనమాట. ఇంకా మనం ఇంకేం యాడ్ చేయని అవసరం లేదు. ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగా రైస్ పెట్టుకున్నాం కదా, రైస్ కూడా వేసేసి 50-80% ఉడికితే సరిపోతుంది అనమాట. రైస్ మరీ ఎక్కువ అవసరం లేదు. ఇలా 80% ఉడికిన తర్వాత రైస్ అంతా కూడా చికెన్ మీద వేసుకొని పైనుంచి అయితే మీరు కావాలంటే కొత్తిమీర పుదీనా వేసుకోండి. ఇంకా ఇదంతా కూడా వేసేసి ఇదంతా కూడా పైనుంచి అయితే నేను కొంచెం కలర్ యాడ్ చేస్తున్నాను. మీ ఇష్టం అది, కలర్ కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. పైనుంచి కొంచెం బిర్యానీ మసాలా వేసుకొని మనమైతే ఇలా మగ్గించుకుంటే సరిపోతుంది. ఒక 10 మినిట్స్ అలా సిమ్లో పెట్టేసి వదిలేస్తే మనకైతే రైస్ అయితే రెడీ అవుతుంది. చూసారా ఎంత బాగుందో, ఎంత పుల్లలు పుల్లలు ఇలా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చల్లారిన తర్వాత కూడా చూపిస్తాను చూడండి. నచ్చితే ట్రై చేసి వీడియోకి లైక్ ఇవ్వండి.